Hi viewers, this is Bhanu. పిల్లలు, మీకు తెలుగులో నీతి కథలు చెప్తూ ఉన్నాను. అందులో నీతిని తెలుసుకొని మీ జీవితంలో ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మనము ఒక చిన్న కథలోనికి వెళ్దాము. పెద్దల మాటలు ఎప్పుడూ జవదాటకూడదు అనేటువంటి దానికోసంగా ఒక కథని చెప్తూ ఉన్నానన్నమాట. అనగనగా ఒక రాజుపాలెము అనేటువంటి ఒక పల్లెటూరు ఉండేది. అది చాలా లోతట్టులో ఉన్నటువంటి గ్రామం అనమాట. గోదావరి సమీపంలో ఉండటంతో భారీ వర్షాలు వచ్చినప్పుడల్లా మునిగిపోతుంది ఈ యొక్క గ్రామం. ఒకసారి ఆ గ్రామానికి వరదలు వచ్చాయి. ఆ గ్రామ ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని పరుగులు తీస్తూ ఉన్నారనమాట. అంతలో వారికి ఒక ముని ఎదురయ్యాడు. ఆయన గ్రామస్తులతో, మీరు వెళ్ళేటప్పుడు ఆ మూలగా ఉన్న గులకరాలలో ఎన్ని తీసుకెళ్ళగలిగితే అన్ని తీసుకెళ్ళండి, వాటి వలన మీకు భవిష్యత్తులో చాలా ప్రయోజనం ఉంటుంది అని చెప్పేసి చెప్పాడు ఆ యొక్క యోగి. కొంతమంది మా బాధల్లో మేము ఉంటే ఈ గులకరాళ్ళ గోలేంటి స్వామి అని విసుక్కుంటూ ఏమీ తీసుకెళ్లకుండా వెళ్ళిపోయారు కొంతమంది. ఇంకొందరు స్వామి ఎందుకు చెప్తున్నాడో ఏమిటో అనుకుని కొన్ని గులకరాలను తీసుకెళ్లారు. మరికొంతమంది గ్రామస్తులు ముని తమ మేలు కోరే గులకరాలను తీసుకెళ్ళమని ఉంటాడు అని చెప్పేసి భావించి వారి శక్తి మేరకు గులకరాలని తీసుకొని వెళ్ళారనమాట. తీసుకెళ్లేసరికి వరద నుంచి తప్పించుకొని వారందరూ కాస్త ఎత్తైన ప్రదేశాల్లో ఇళ్లను నిర్మించుకొని నివసించడం మొదలుపెట్టారనమాట. పెట్టేసరికి కొంతకాలానికి ఒక ఇంట్లో పిల్లలు గులకరాళ్ళతో ఆడుకుంటుండగా ఒక గులకరాయి మెరవడము ఆ ఇంటి యజమాని గమనించాడనమాట. అనుమానం వచ్చి ఆ రాయిని సానబెట్టాడు. అది వజ్రమని అర్థం కాగానే అతనికి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడనమాట. అంటే బాగా ఆశ్చర్యపడిపోయాడు. ఆ విషయం క్షణాల్లోనే ఊరంతా తెలిసిపోయింది. గ్రామస్తులు తాము తెచ్చుకున్నటువంటి గులకరాలన్నింటినీ సానబెట్టించారు. వాటన్నింటినీ వజ్రాలుగా మార్చుకున్నారనమాట. వాటిని అమ్మి ధనవంతులయ్యారు చాలామంది. గులకరాలను ఒక్కటి కూడా తీసుకెళ్ళని వారు చాలా దుఃఖించారు, అంటే చాలా బాధపడ్డారు. కొన్నింటిని మాత్రమే తీసుకెళ్ళిన వారు మటుకు మరికొన్ని తెచ్చుకొని ఉంటే బాగుండేమో అనేసి పశ్చాత్తాపడ్డారు. ఎక్కువ రాళ్ళను తీసుకెళ్ళినటువంటి వారి ఆనందానికి అవధులు లేవన్నమాట. కాబట్టి ముని చెప్పిన మాటలు పూర్వంగా విశ్వసించి వారు ఎక్కువగా బాగుపడ్డారు ఈ యొక్క గ్రామస్తులు అనమాట. కాబట్టి ఎప్పుడు కానీ సగం నమ్మిన వారు ఆ మేరకు బాగుపడ్డారు, అసలు నమ్మని వారు బాధపడ్డారు. వారు ముని చెప్పినట్టు పట్టించుకోనందుకు పశ్చాత్తాపడ్డారు కొంతమంది. కాబట్టి పెద్దలు చెప్పేటువంటి మాటలు, అనుభవంతో చెప్పేటువంటి మాటలు ఎప్పుడు కానీ మనము వాటిని తోసిపారేయకుండా మంచి విషయాలను వాటిని మూటలుగా అనిపించిన మంచి మామూలు మాటలుగా అనిపించినప్పటికీ నిర్లక్ష్యం చేయకుండా వాటిని మనము పాటిస్తే ప్రయోజనం అనేటువంటిది కలుగుతుంది అనేటువంటి దానికోసంగా ఈ యొక్క కథ మనం చెప్పుకున్నాం అనమాట. Thank you very much.